హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని బాగి అమరేంద్ర ఇద్దరు కలిపి డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్తారు. కానీ వెళ్ళినప్పటి నుంచి బాగి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడు అమరేంద్ర తన చేయి పట్టుకొని తనకి ధైర్యం చెప్తూ ఉంటాడు. నేను ఏదైనా పని మొదలు పెడితే అది చివరి వరకు చేస్తాను, నువ్వు కంగారు పడకుండా పద, మనమే గెలుస్తామని చెప్పి తనకి ధైర్యం చెప్తాడు. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ కూర్చొని ఉంటారు. ఈలోపు మనోహరి సెట్ చేసిన మనసుతో చిత్ర మాట్లాడుతూ ఉంటుంది. తనని ఎలాగైనా గెలిపించాలని చెప్పి అతనితో మాట్లాడుతుంది. ఇక్కడ చూస్తే మనోహరి రణ్వీర్కి కాల్ చేసి చెప్తుంది, అమరేంద్ర నా మీద బాధ్యత పెట్టాడు అంజలిని కాపాడడానికి, ఇప్పుడు తనకి ఏం జరిగినా నన్ను అమరేంద్ర క్షమించడు అని చెప్పి అంటుంది. దానికి రణ్వీర్ ఒప్పుకోడు. నాకు అనవసరం, నేను ఎలా అయినా సరే అంజలిని తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి అంటాడు. రౌడీలు అందరూ కలిపి ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడు మనోహరి పిల్లలందరినీ తలో దిక్కున దాక్కోమని చెప్పి తను డోరు దగ్గర నుంచొని వాళ్ళని కాపాడడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే రౌడీలు మటుకు వచ్చి డోర్ని బద్దలు కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అక్కడ ప్రోగ్రాం ఇంకా స్టార్ట్ అవ్వదు. బాగి అమరేంద్ర ఇద్దరు కూర్చొని ప్రోగ్రాం స్టార్ట్ అవ్వడం కోసం ఆలోచిస్తూ ఉంటారు. చిత్ర కూడా తాను ప్రోగ్రాంలో ఎలా గెలవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. పిల్లలందరూ మటుకు దాక్కుని ఉంటారు. మనోహరి కాపాడుతుంది.